హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇక్కడికి వెళ్తే సజీవ ఆంజనేయ స్వామిని మనం చూడవచ్చు. అయితే సజీవంగా స్వామివారు ఉన్నారనడానికి సాక్ష్యాధారాలు ఏంటో నేను మీకు క్లియర్గా చూపిస్తాను, చెప్తాను. అలాగే సర్ థామస్ మున్రోకి ఈ గండి క్షేత్రంకి సంబంధం ఏంటో కూడా చెప్తాను. అలాగే ఈ ఆలయం ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అన్న వివరాలన్నీ కూడా లైన్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఈ విశిష్టమైన దేవాలయం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కడప జిల్లాలోని పాపాగ్ని నది ఒడ్డున గండిలో ఉందన్నమాట. ఇది కడప జిల్లా మెయిన్ టౌన్ నుంచి సుమారు యాభై ఐదు కిలోమీటర్ల దూరం ఉంటుంది. అలాగే పులివెందుల నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. సో మనం ఫస్ట్ గండికి చేరుకోవాలంటే పులివెందులకు వెళ్ళే బస్సు ఎక్కాలి. ఎక్కి మనం వేంపల్లి దగ్గర దిగిపోవాలి. అక్కడ నుంచి మనకి బస్సులు ఉంటాయి, అలాగే ఆటోలు కూడా ఉంటాయి. ఇక్కడ స్వామివారికి పాదానికి ఒక చిటికెన వేలు ఉండదన్నమాట. ఆ చిటికెన వేలు నుంచి ఎక్కేందుకు ఎంతమంది ప్రయత్నించినా కూడా స్వామివారి విగ్రహం నుంచి రక్తం వచ్చేసేది, ఎప్పుడు ఎవరు వచ్చి ప్రయత్నించినా కూడా. అందుకే ఇక్కడ మూర్తిని సజీవ ఆంజనేయ స్వామిగా పేర్కొంటారనమాట. అయితే అందుకు సంబంధించిన పూర్తి వివరాలు మీకోసం నేను చెప్తాను. అసలు ఆ స్వామి ఇక్కడ వెలవడానికి ప్రధాన కారణం ఆ శ్రీరాముడేనండి. ఎందుకంటే త్రేతాయుగంలో రాముడి భార్య అయిన సీతాదేవిని రావణాసురుడు అపహరిస్తారు కదండి, ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆ టైంలో సీతమ్మ కోసం రాముడు చాలా చోట్ల తిరుగుతూ వస్తారు కదండి. అయితే ఆయనకి ఎక్కడా సీత కనిపించదు. సో దారిలో అలాగా లక్ష్మణుడితో సహా శ్రీరాముడు అలా వెళ్తూ ఉన్నప్పుడు దారిలో మన గండి క్షేత్రం ఉన్న ప్రదేశానికి చేరుకుంటారనమాట. అయితే త్రేతాయుగం నాటికే ఆ ప్రాంతం వాయుక్షేత్రంగా ప్రసిద్ధి చెంది ఉంది. అక్కడ వాయుదేవుడు తపస్సు చేసుకుంటూ నిత్యం ఉండేవారనమాట. అందుకని అది వాయుక్షేత్రంగా పేరు పేరుండేది ఫస్ట్లో. అయితే అలా ఉండగా గండి క్షేత్రానికి చేరుకున్న శ్రీరాముడిని తన ఆతిథ్యం స్వీకరించమని వాయుదేవుడు కోరుకుంటారు. అంతే కదండి, అతిథుల్ని మనం ఎప్పుడు సేవించాలి మన. అయితే వాయుదేవుడు అభ్యర్థించిన దాన్ని సున్నితంగా తిరస్కరిస్తారు శ్రీరాముడైతే. ఎందుకంటే తను ప్రస్తుతం సీతాన్వేషణలో ఉన్నారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ సమయాన్ని వృధా చేయకూడదని శ్రీరాముడు భావిస్తారనమాట. అదే వాయుదేవుడికి కూడా చెప్తారు. అయితే సీత దొరికిన తర్వాత మాత్రం తప్పకుండా అక్కడికి మళ్ళీ వచ్చి తమ ఆతిథ్యాన్ని స్వీకరిస్తానని మాట ఇచ్చి చెప్పి వెళ్తారనమాట. అయితే అనుకున్నట్టుగానే శ్రీరాముడు సీతను శ్రీలంకలో రావణుడు ఉంచాడని తెలుసుకొని అక్కడికి వెళ్ళి యుద్ధం చేసి పోరాడి, ఆ యుద్ధంలో కూడా వాయుదేవుడి సహకారం తీసుకునే యుద్ధం చేస్తారండి. అయితే పోరాడతారు, అక్కడ రావణుడిని వధిస్తారు. ఆ తర్వాత అయోధ్యకు మళ్ళీ తిరుగు ప్రయాణం బయలుదేరుతారనమాట. అయితే అలా తిరుగు ప్రయాణం అయ్యేటప్పుడు వాయుదేవుడు, సీత, రామలక్ష్మణులు అందరూ కలిసి రిటర్న్ వచ్చేటప్పుడు వాయుదేవుడు వాళ్ళ కోసం ఏర్పాట్లు చేసి పెడతాడనమాట గండిలో. మళ్ళీ గండి మీదుగానే కదా వెళ్ళాలి రిటర్న్ వెళ్ళేటప్పుడు కూడా. సో ఇంకా గండి క్షేత్రానికి దగ్గరలో వస్తున్నారని తెలుసుకొని వెంటనే తన తపశ్శక్తిని ఉపయోగించుకొని వెంటనే అక్కడ ఉన్న చుట్టుపక్కల ప్రకృతి అంతటిని కూడా అందంగా తీర్చిదిద్దుతారనమాట. ముఖ్యంగా గండి క్షేత్రానికి దగ్గరగా ఒక బంగారు తోరణాన్ని కూడా నిర్మిస్తారు.
అయితే రెండు కొండలను వేరు చేసే పాపాగ్ని నదిపై నిర్మించిన ఆ బంగారు తోరణం సూర్యరశ్మి సోకి రకరకాల ఆయన అందాలతో శ్రీరాముడికి స్వాగతం పలుకుతూ ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ ప్రకృతి అందాలకు శ్రీరామచంద్రుడు, సీత, లక్ష్మణుడు కూడా పరవశించిపోయి ఆతిథ్యం స్వీకరించడానికి ఆ క్షేత్రంలో కొద్దిసేపు అలా ఆగుతారనమాట. అయితే ఉన్నప్పుడు ఇంక సరదాగా ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్పుకుంటూ అలాగా కాసేపు కాలం గడుపుతారు. అలాగే ఆ సమయంలో తనకు యుద్ధంలో సహాయం చేసిన హనుమంతుడిని కూడా తలుచుకుంటూ రాముడు హనుమంతుడి విగ్రహాన్ని అందంగా చెక్కుతారనమాట అక్కడ ఉండే రాతి కొండ మీద. అయితే ఇంతలో అయోధ్యకు చేరే సుముహూర్తం దగ్గర పడుతుందనేసి ఆ లక్ష్మణుడు చెప్పగానే శ్రీరాముడు తెలుసుకొని వెంటనే ఆ విగ్రహం పూర్తి చేయకుండానే మళ్ళీ తిరుగు ప్రయాణం అవుతారు అయోధ్యకి. సో అందుకే ఆ ప్రతీకగా ఇప్పటికీ కూడా ఆంజనేయుడి కాలుకి చిటికెన వేలు అక్కడ ఉండదు. మీరు అక్కడికి వెళ్ళినప్పుడు దర్శనం ఏదో గాబరాగా చేసుకోకుండా ఒక నిమిషం కుదురుగా నించుని మీరు గమనిస్తే మీకు అర్థమవుతుంది, చిటికెన వేలు కనిపించదు. ఆ చిటికెన వేలు పూర్తి చేయకుండానే వెళ్ళిపోయారు స్వామివారు. అయితే వాయుదేవుడు కట్టిన బంగారు మామిడాకుల తోరణం అదృశ్య రూపంలో శాశ్వతంగా ఇప్పటికీ అక్కడే నిలిచిపోయింది అని భక్తులు అయితే నమ్ముతారు. అయితే అది కేవలం మహనీయులకు మాత్రమే వాళ్ళ జీవిత చివరి దశలో ఆ తోరణం లభిస్తుందని స్థానికులు అక్కడ చెప్తూ ఉంటారనమాట. ఎగ్జాంపుల్ నేను చెప్తున్నాను, పద్దెనిమిదవ శతాబ్దంలో అప్పట్లో మద్రాస్ అని పిలిచేవాళ్ళు కదండి చెన్నై, తమిళనాడుని. సో ఆ రాష్ట్రంలో దత్తమండలాలకు కలెక్టర్ అయిన ఒక సర్ థామస్ అనేసి పిలుస్తారు, సర్ థామస్ మన్రో. అతనికి ఆ బంగారు తోరణం కనిపించిందంట ఆయన చివరి దశలో. ఆ విషయాన్ని కడప గెజెట్లో కూడా ఇప్పటికీ మనం చూడవచ్చు, దాన్ని అలాగే భద్రపరిచి ఉంచారు. సో శ్రీరాముడు ఖచ్చితంగా అక్కడ వాయుదేవుడు ఉన్న గండి క్షేత్రానికి వచ్చి శ్రావణ మాసంలోనే అక్కడ పూజలు చేసి అంతా వెళ్ళారు కాబట్టి ఆ ఆంజనేయ స్వామిడికి ఇప్పటికీ కూడా ఆ శ్రావణ మాసంలో ప్రతి శనివారం కూడా పురవీధుల్లో ఒంటిపైన ఊరేగిస్తూ విశేషంగా ఉత్సవాల్ని జరుపుతూ ఉంటారు. కాబట్టి శ్రావణ మాసంలో వీలైతే శనివారం రోజున వెళ్ళి దర్శనం చేసుకోండి, మీకు ఉత్సవాలన్నీ బాగా ఘనంగా కనిపిస్తాయి. ఇంకా అలాగే తిరుపతి నుంచి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదండి, సో వాళ్ళు ఎలా రావాలో నేను చెప్తాను. వాళ్ళు రాయచోటి మీదుగా ప్రయాణం చేసి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడిని చేరుకోవచ్చు. ఎదురుగా కనిపిస్తున్న బిల్డింగే అన్నదాన సత్రం అనమాట. అక్కడ అండ్ రూమ్స్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటాయి, కనుక్కొని రూమ్స్ బుక్ చేసుకొని ఉండొచ్చు నైట్కి. అండ్ టెంపుల్ బయట కూడా చల్లగాలి వేస్తుంది, ఓపెన్ ప్లేస్లో కూడా చక్కగా చాప దుప్పటి తెచ్చుకొని పడుకోవచ్చు, చాలా మంది పడుకుంటారు, ఇబ్బంది ఏం లేదు. ఇదిగోండి ఇదే పాపాగ్ని నది. మా తమ్ముడు చెల్లి అందరితో కలిసి సరదాగా వచ్చి కాసేపు స్పెండ్ చేసి అయితే వెళ్ళాము. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై శ్రీరామ్, జై శ్రీ వీర హనుమాన్. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.